జై సద్
ఓకే, లేచిపోవడం ఒకసారి. ఆ కుర్చీలో కూడా కూర్చోండి ఒకసారి. అంతేలే మరి, ఒక్క సమస్య రాకూడదు కదా. ఓకే, జై సద్గురు ప్రభు మహారాజుకి.
అది
జై.
ఉంచండి.
ఇద్దరికి సెరుకుమాల వేస్తారు.
ఒకవేళ మర్చిపోతే నెత్తి మీద పొట్టు మొట్టి అమ్మాయి
ఒకటిదేను.
అప్పుడు రేడమ్మ హాయ్
ఇప్పుడు ఆ భర్తకు నమస్కారం చేయాలి ఇప్పుడు. ఆవిడ
చేయంతా చేయంతా
లేదా ఆయన చేత కానీ ఈవిడ కానీ ఇప్పించాము.
నువ్వెందుకు అమ్మగారికి నమస్కారం చేసుకోండి ఇద్దరు ఒకసారి.
జై సద్
అమ్మాయి గారు అక్షంతలు
జై సద్గురు మహారాజుకు వెనక్కి కూర్చో,
మహారాజుకి జై.
విమలానంద గొలుగూరి వెంకటరెడ్డి సద్గురు ప్రభు మహారాజుకి.
వెనక్కి. జై.
చేతిలో పెట్టి నువ్వు కాళ్ళకు దండం పెట్టుకో అమ్మ.
ఇప్పుడు మీ అక్షంతలు అక్కడ వేయండి, అక్షంతలు వేయండి అక్కడ.
ఆయన అక్షంతలు వేస్తాడు. అలా కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకో.
దండం పెట్టుకోండి, మీరు ఆశీర్వదించండి.
అది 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 సాష్టాంగ నమస్కార మచలాంతర్యామి గొనవ అష్టతనువుల కవలి వాడవు.
అది
సాష్టాంగ నమస్కార మచలాంతర్యామి గొనవ.
ఈ బొట్ట ఆమెను కూర్చోబెట్టు
అష్టతనువులు కావలి వాడికి సాష్టాంగ నమస్కారం పడాలి.
కూర్చోబెట్టు.
ఇక్కడ మోకాళ్ళకి దండం పెడుతున్నారు, భుజాలకు దండం పెడుతున్నారు.
జై సద్గురు ప్రభు మహారాజుకి. శ్రీ విమలాంబ గొలుకూరి విజయలక్ష్మి సద్గురు మాతాజీ వారికి.
జై.
అమ్మ ధీటుగా వెనక్కి.
గురుగారండి మీరు కొంచెం
ఇంకోటి ఉందండి, రెండు ఉన్నాయి. అమ్మకేసండి, అమ్మకేయండి.
విమలాంబ విజయలక్ష్మమ్మ మాతాజీ సమేత విమలానంద
వెంకటరెడ్డి ఆర్య సద్గురు
అర్యా సద్గురు ప్రభు
వెంకటరెడ్డారి సద్గురు మహారాజ్ కో
మహారాజుకి ఇగోమ్మ
మహారాజుకి
జై.
అక్షంతల ఇద్దరికయ్యాడు.
అంతే.
జై బలో సద్గురు మహారాజుకి జై.
జై.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి ఒకసారి.
అలాగే వేస్తానంటే పట్టుకోండి.
ఇలా చూడండి అక్కడ.
చూడండి. ఓకే.
ఓకే, అక్షంతలు వేయండి, ఇద్దరికి అక్షంతలు వేయండి.
ఆయన చేసి
చెప్తారు, నేను కూడా వేయండి. వీళ్ళకి ఏమి ఇచ్చారో చెప్పండి ఇప్పుడు, మీరు చెప్పాలి ఇప్పుడు.
విమలానంద.
విమలాంబ సమేత
విమలాంబ.
విమలాంబ విమలాంబ
విమలానంద పేర్లు వద్దులే, ఇయ్యే పెట్టి చెప్పు, మీకు పేర్లు తిరగబోతాయి. విమలాంబ ఆవిడికి, విమలానంద ఈయనకి.
విమల ఏంటి?
అది మీరు వెళ్ళి కూర్చోండి.
ఒకటి.
మీకు పద్ధతి చెప్తుంది, ఆయన కూర్చున్నారు కదా, ఆయన దగ్గర మీరు తీసేసుకోండి, మీ వారి దగ్గర మీరు తీసేసుకోండి. అంతే మరి, ఇంకా వెళ్ళైనా అన్నప్పుడు ఏం చేయాలి అంతే. ఎట్ట అని ఎంతైతే చూస్తామో అంత పవిత్రంగా చూడాలండి. ఇప్పుడు వెంకటేశ్వర
ఆయనకి అధికారం ఎవరు ఇచ్చారో కదా.
ఈ సిద్ధాంతంలో ఎరుక పరిపూర్ణమని రెండు విషయాలను ప్రతిపాదించారండి. ఎరుక అనగా మాయ. అన్నమును తింటే ఆకలి ఎలా పోతుందో, నీరు తాగితే దాహం ఎలా తీరుతుందో, ఔషధం తీసుకుంటే రోగం ఎలా పోతుందో, ఆ రకంగా ఈ గురుబోధ మన చెవిని పడి పాప ఫలం ఇచ్చంతి పాపం కుర్వంతు యత్నః అనగా పుణ్యఫలం కావాలి. పుణ్యం
సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. మానవుండై పుట్టి మరి తీవ్ర మోక్షేక్ష ఉండవలెను సదాయుర్విలోన. సజ్జనశీలుడై సత్సంగమును చేసి భక్తి విలక్షణాభ్యాసం. గురువే విష్ణువు గురు మా గురువే సకల దేవతలు సుమ్మా. ధరలో భగవంతునికై తిరుగానక్కరలేదు అని తెలిపే గురునికై తిరుగుట మంచిది. నరుడు తన ముఖము కొనుటకు తిరిగి అద్దము చెంత చేరి మరుగు నెరసినట్లుగా గురు చెంత చేరిన హరిని తెలుపు అని తెలుసుకోనుమా. గురునే కన్నా ఇతరము లేదు సుమ్మా. జయ జయ నర జన్మకోస్తి వచ్చి గురుని దరిచేరవస్తి. అన్ని జన్మలలోనూ అడిగి తిరిగొచ్చేను. కడపాటి జన్మలో కడతేరగా నేను మానవ జన్మంబులేవని మంచి పేరే పెట్టినారు. మానకొండ కర్మ చేస్తే మరల జన్మము తప్పదయ్యా. నరజన్మ కోస్తి వచ్చి గురుని దరిచేరవస్తి. జయ జయ.
అలాంటి మాడితే తలండి అంటారు పెద్దలు.
జై సద్గురు మహా.
ఎవరు చూపిరి ఏ తీరుగా వస్తే వెటకు ఇది సోద్యంబో అతము వేతహము పడదములు విడనాడు బుద్ధికి ఎట్లు వెల్గెనురా. సత్పురుషులు ఎవరో చూపిరిరా. పరిపూర్ణములో ఎరుకే లేదని పెద్దలు తెలిపిన సూచనిదే. ఆ ఆ పరిపూర్ణములో ఎరుకే.
అంటే అనండి.
సంజయ్.
ఏంటంటే మా గురువు గారు లేని కారణంగా
మా గురువు గారు లేని కారణంగా మా సోదరురాలు మా సోదరుని మీ పెద్దల సమక్షంలో బోధాధికారం ఇవ్వడమైనది.
మరి మా సోదరురాల్ని మా సోదరుణ్ణి మీ పెద్దల సమక్షంలో బోధాధికారము ఇవ్వడమైనది. మరి ఈ విషయమై మీరందరూ నన్ను మన్నించవలసిందిగా కోరుతున్నాము అను నమస్కారం పెట్టండి అంతే.
మరి ఈ విషయం మీరందరూ మన్నించవలసిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే మరి చేస్తున్నది మీరే, ఒక విషయం చెప్పకపోతే రేపు పొద్దున్న పెద్దలు ఎవరికి ఇప్పుడు మరి శివరామ దీక్ష అసలు గురుపీఠ రాజయోగాశ్రమ అధ్యక్షులైనటువంటి శ్రీ దయానంద గొప్పచెట్టి జగపతిరావాచార్యుల వారు వచ్చి మరియు ఇప్పుడే అధికారం పొందినటువంటి మా సోదరులు మరి విమలాంబ గొలుగూరి విజయలక్ష్మి సమేత విమలానంద గొలుగూరి వెంకటరెడ్డి గారిని ఆశీర్వాదించవలసిందిగా కోరుతున్నాం.
గొలుగూరి
చెప్పడానికి బోధాధికారం లేదా అనేసి గురునామం గురునామం కాదు.
లోపలెట్టించే మరి టీ సంజ
వాళ్ళు పుట్టే ఇలా చెయ్యక్కర్లేదు, అంతటా వాళ్ళంతటా వాళ్ళే గురువులు అయిపోతారు ఆ పిల్లలు పుట్టినప్పుడు. మీరు చెప్పాల్సింది ఏంటంటే మొదట ఎవరికి ఆ చేసినటువంటి వ్యక్తికి తెలీదు, అది అమ్మనస్కం. అమ్మనస్కం అయిపోయిన తర్వాత పరిపూర్ణ బోధ చెప్పాలి. అమ్మనస్కం అయిపోయాక అమ్మనస్కంలో తీరితే పరిపూర్ణ బోధ చెప్పాలి. అంతవరకు కూడా మీరు ఈ విధంగా చెప్తారని మిమ్మల్ని మేము నమ్మి మరి ఈ భారం మా మీద వేసుకుని మీకు ఈ యొక్క దీక్షానామం బోధాధికారం ఇచ్చాం కాబట్టి దీక్షానామం మీరు మా గౌరవాలు నిలబెడతారని
బోధాధికారం దీక్షానామాలు కోరుకుంటూ
మేము కోరుకుంటూ మీకు చెప్పాల్సింది ఏముంది ఏంటైనా ఏంటి
విమలాంబ
విమలాంబ
విమలాంబ విజయలక్ష్మి సమేత.
విమలాంబ సమేత
విమలానంద.
విమలానంద అంతే.
విమలానంద జై సద్గురు మహారాజుకి.
సద్గురు మీరు దండం పెట్టుకోండి.
అలాగే పెట్టుకుంటారు. ఐశ్వర్య ఆరోగ్య శుభం కలుగుతున్నాను. ఇలాగే
సర్వాధ్యక్షులైనటువంటి
ఒక పది మంది అయినా పిల్లలు కలగాలి.
అది పది మంది ఏంటంటే బాబు మా అమ్మ ఎక్కువ పూజ చేస్తుంది కదా, అది ఇంకెక్కువ ఉంటారు. అదే ఇంకా ఒక సున్నా చూస్తే కరెక్ట్. రండి ఈ దంపతులు రండి. అయ్యి పక్కన ఉండటమే అమ్మదంతానే చెప్పడం.
ఆయన అలా ఉంటారు.
అమ్మగారు అమ్మగారు జ్యోతులు తీయండి. అమ్మ
కానీ మళ్ళీ శాఖ నిలబట్టాలని
ఓకే
అయ్యలే సత్యనారాయణ అక్కడికి వెళ్ళే యువతలో దక్షిణ వేసి
ఇలాగ అక్క
నుంచో.
దీవించాలి.
ఇలాగా అలాగరా రే చచ్చినమ్మా.
ఇక్కడ
నిర్మలానంద నిర్మలానంద
విమలానంద సమేత యమలాంబ
అంటే దంతులూరు రాజా గారు మాత్రం
జగన్నాథరాజ యమలానంద స్వాముల వారిని ఇచ్చేసావు, నువ్వు కంగారు పడకు.
ఈ రెండు పేర్లు ఒకటే కాబట్టి మీరు వాక్కుకు సిద్ధం.
మరి శాఖ పరంపర రావాలి.
ఎంచేత ఇద్దరు పేర్లు ఒకటైతే
శిష్యులు నేనే చెప్తే దాని మీద అమ్మా.
వెళ్తుంది. మీరు కూడా మంత్రోపదేశం ఎవరికొకరికి పై వచ్చి మాఘ మాసంలోనూ పాల్గొన పౌర్ణానికో ఇద్దరికి ఇచ్చుకోండి. అప్పుడు మీరు గురువులు అవుతారు.
అదే.
అందాక మామూలుగా వీళ్ళు నాటకమాడి పూలదండ వేయటం కాదు, మీ పిల్లలకు మంత్రాలు ఇచ్చుకోండి.
బోధాధికారం.
అదే.
మీరు ఏమైనా డౌట్ వస్తే మేము వచ్చి చెప్తాం.
ఆ, ఎలా చూడండి ఒకసారి, ఎట్లా చూడండి, ఎట్లా చూడండి, అలా నుంచి ఎలా తిరగండి.
జై బలో సద్గురు మహారాజ్.
ఇంకా నువ్వు అమ్మకైపోయి అమ్మ అమ్మ అమ్మ
జై సద్గురు మహారాజుకు
జై.
అది ఇస్తే
మన యొక్క దీక్షిత సంప్రదాయంలో కొత్త బిడ్డలు పుట్టారు. ఎందుకోసము అంటే ఇది శ్రీ సన్యాసారుల వారి యొక్క పరంపరంగా వస్తున్నటువంటి మన కుటుంబం ఇదంతా కూడా. అటువంటి కుటుంబంలో మరి శ్రీ విమలాంబ సమేత
విమలాంబ విమలానంద.
విమలానంద.
విమలానంద స్వామి వారు.